హలో ఎవ్రీవన్, ఏంటి బనానాస్ తీసుకుంది అనుకుంటున్నారా? మీకు ఈరోజు నేను banana bajji చేసి చూపించాలనుకుంటున్నాను. ముందుగా ఒక 2 బనానా తీసుకొని పైన నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగే పీల్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. దాన్ని ఇప్పుడు సన్నగా పొడవుగా ఎంత వీలైతే అంత థిన్ లేయర్, చాలా పల్చగా పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే లోపల ఉన్న మనకి బనానా అనేది ఆయిల్లో బజ్జీగా వేసినప్పుడు అది మనకి బాగా ఫ్రై అయ్యి తినేకి టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, సేమ్ అలాగా చాలా పల్చగా ఎంత వీలైతే అంత పల్చగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బనానా పీసెస్ని ఒక సైడ్కి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదేవిధంగా చిన్న బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేయడానికి సరిపడంతగా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి దాన్ని ఇప్పుడు మనం సైడ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా బనానా పీసెస్కి, వాటికి మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా మ్యారినేట్ చేసుకొని చూడండి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఆ మ్యారినేట్ చేయటం వల్ల ఆ పీసెస్కి బాగా ఉప్పు కారం అవన్నీ బాగా పట్టేసి టేస్టీగా ఉంటుంది లోపల ఉన్న బనానా పీస్ అనేది. చూడండి ఇదే విధంగా అన్ని బనానా మనం కట్ చేసిన అన్ని పీసెస్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేరే బౌల్ తీసుకొని అందులో 1 కప్ శనగపిండి, కొంచెం ఒక 4-5 స్పూన్స్ బియ్యపిండి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారము, అలాగే కొంచెం జీరా పౌడర్, కొంచెం మెంతి పిండి. అది ఆప్షనల్ అండి, నేనైతే కొంచెం అన్నిట్లో మెంతిపిండి అనేది కొంచెం వాడుకుంటాను నేను, అది మీ ఆప్షన్. నెక్స్ట్ కొంచెం కాచిన నూనె, కొంచెం వేడి చేసిన, బాగా వేడి చేసిన నూనె వేసుకుంటే మనకి బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుంది. అదేవిధంగా అందులో వాటర్, తగినన్ని వాటర్ పోసి మనకి బ్యాటర్ ఎలా ఉండాలంటే చాలా గట్టిగా ఉండాలి. బజ్జీ పిండి కలుపుతాం కదా, తెలిసే ఉంటుంది మీకు, అలాగే గట్టిగా కలుపుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా మనకి బజ్జీ అనేది పొంగుతుంది, పెద్ద సైజు వస్తుంది, ప్లస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కకు పెట్టేసి ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి బాగా వేడయ్యాక ఆయిల్ ఇట్లా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అదే విధంగా బ్యాటర్ తీసుకొని పీసెస్ తీసుకొని బజ్జీ వేసుకోవాలి. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అలాగే. దీన్ని మనము గోల్డెన్ కలర్ వచ్చే వరకు బజ్జీని ఫ్రై చేసుకోవాలి.
చూపిస్తున్నారు వీడియోలో ఎంత బాగా వచ్చాయి చూసారా బజ్జీలు. సేమ్ ఇదే ప్రాసెస్గా లోపల ఇలా ఉంటే లోపల బజ్జీ కూడా బాగా బాయిల్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు. ఇది ఈవినింగ్ snacks లాగే కాదండి, మార్నింగ్ మనం ఏదన్నా పప్పన్నంలోకి సాంబార్ అన్నంలోకి కూడా సైడ్ డిష్గా బాగుంటుంది. ఇదే సేమ్ ఇదే ప్రాసెస్తో మిగతా బజ్జీలు కూడా నేను చూపిస్తున్నాను చూడండి. మరీ ఫ్లేమ్ హైలో ఉండకూడదు, అలాగని మరీ స్విమ్లో ఉండకూడదు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ బజ్జీలు అనేవి మనం వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా చూశారు కదా. ఇలా మళ్ళీ అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసుకొని ముందుగానే మనం ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకొని ఆయిల్ అంతా లాగేస్తుంది. ఎక్కువ ఆయిల్ కూడా ఇవి తీసుకోదండి. అలా చేసుకున్న బజ్జీలన్నీ సైడ్కి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ బజ్జీలు చూసారా బజ్జీలు ఎలా ఉన్నాయో. ఈ బజ్జీల్ని టమోటా సాస్ కెచప్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.